విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రభుత్వం నిరంతరం ఆహారం అందిస్తూ ఆదుకుంటోందని బాధితులు చెబుతున్నారు. సింగ్నగర్లో పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ సింగ్నగర్ ప్రాంతంలోకి మనం చూస్తున్న ఇదే బుడమేరు. ఇటువైపు నుంచే పెద్ద ఎత్తున వరద వచ్చింది. దీంతో ఈ ప్రాంతంలో ఉన్న ఇళ్ళన్నీ కూడా నీట మునిగాయి. ఈ ప్రాంతంలోనే కాదు, సింగ్నగర్ ఫ్లైఓవర్కి అటువైపు ఉన్న రైతు బజార్ వైపు ఉన్న ప్రాంతాలన్నీ కూడా నీట మునగడానికి ఇటుపక్క నుంచి పెద్ద ఎత్తున వరద రావడమే ప్రధాన కారణం. అయితే ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదికన స్పందించి గంటలు పూడ్చే పని చేసింది. నిన్నటికైతే 3 గంటలు పూడ్చితే దీంతో క్రమంగా ఈ బుడమేరు నుంచి వస్తున్న వరద క్రమంగా తగ్గిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూడొచ్చు, నిన్న మొన్నటి వరకు అయితే ఒక మనిషి మునిగే అంత లోతు ఇక్కడ ఉండేది. ప్రస్తుతం అయితే కేవలం పాదాల వరకే వస్తున్నాయి. అంటే క్రమం వరద బాగా తగ్గింది. దీంతో పారిశుద్ధ్య కార్మికులు కానీ ఫైర్ ఇంజన్లు కానీ వాటి పనులు వేగవంతం చేశాయి. ఇప్పటికే ప్రభుత్వం నిత్యావసర సరుకులను కూడా ప్రజలకు అందుబాటులో ఉంచింది. దీంతో పాటు ఆహారం, పాలు, తాగునీరు కూడా ప్రజలందరికీ అందించింది. దీనిపై మాట్లాడేందుకు కొంతమంది స్థానికులు ఉన్నారు. ఈ వారం రోజుల పాటు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందింది అన్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ వారం రోజులు మీరు ఎలా ఇబ్బంది పడ్డారు, ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ అందింది?
మాకు నిత్యావసరంగా రావాల్సిన పాలు వస్తున్నాయండి. పాలు, నీళ్లు, మంచినీళ్ళు అన్నీ బాగా సప్లై అవుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో భరోసా ఒకటి ఉంది. ఆయన కష్టపడి ఎక్కడ ప్రాబ్లం వస్తే అక్కడికి వెళ్ళిపోయి చేస్తున్నారు కాబట్టి అది మాకు ధైర్యంతో ఇక్కడ ఉన్నాము. ముఖ్యంగా నీళ్లు, పాలు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి మాకు. డ్రోన్స్తో కూడా సప్లై చేస్తున్నారు. హెలికాప్టర్ ద్వారా కూడా మాకు మా అపార్ట్మెంట్ మీదకి వచ్చి ఫుడ్ ఇచ్చారు మాకు. అంతా బాగుంది.
ఈ వారం రోజుల పాటు ఈ ముంపులో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, మీ అనుభవాలు ఏంటి సార్?
కరెంటు లేక కొద్దిగా ఇబ్బంది పడ్డాము. మిగతా వాటర్ మాత్రం అవన్నీ వచ్చినాయి మాకు, అన్నీ సప్లై అవుతున్నాయి బాగా.
నిత్యావసర సరుకులు కూడా నిన్నటి మొన్నటి నుంచి ప్రారంభించారు సార్. 2 రోజుల పాటు అయ్యి ఇది మూడో రోజు, ఈ రోజు కూడా పంపిణీ చేస్తున్నారు. మీ ప్రాంతానికి కూడా ఈ 2-3 రోజులు అందే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ అందింది సార్? అలాగే ఈ ముంపులో మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, మీ అనుభవాలు ఏంటి?
అంటే మాకు మామూలుగా ఏంటంటే లాస్ట్ సండే మార్నింగ్కి స్టార్ట్ అయిందండి ఇక్కడ వరద. ఈవినింగ్ కల్లా ఇక్కడ వరకు వచ్చేసింది, వాటర్ మునిగిపోయే అంత వచ్చేసింది. ఇంకేంటంటే మేము అపార్ట్మెంట్లో ఎంతవరకు పెరుగుద్దులే, అంత బాగానే ఉంటుందని చెప్పేసి అపార్ట్మెంట్ ఉండిపోయాం, అందరూ ఉండిపోయాం, ఇక్కడే ఉండిపోయాం. ఉండిపోయిన తర్వాత ఆ రోజు మంచి మాకు తాగడానికి నీరు కానీ, తినడానికి టిఫిన్ కానీ, ఫుడ్ కానీ, తర్వాత వాటర్, డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి మాకు బాగానే అందినాయి. అందరికీ ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే మామూలుగా వాడుకోవడానికి వాటర్ ఒకటి కరెంట్ లేకపోవడం వల్ల మోటార్ వేసుకుని వాటర్ అదొకటి ఇబ్బంది పడ్డాం తప్పితే మిగిలినంతా అన్ని విధాలు కూడా గవర్నమెంట్ నుంచి మాకు అందినాయి. ప్రతిరోజు మార్నింగ్ పాలు వస్తున్నాయి, మధ్యాహ్నం మార్నింగ్ పాలు టిఫిన్ ఇస్తున్నారు, మధ్యాహ్నం పూట ఏంటంటే భోజనం పంపిస్తున్నారు, వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ అయ్యి, తర్వాత హెలికాప్టర్ ద్వారా కూడా అపార్ట్మెంట్ మీదకి ఫుడ్ అది కూడా సప్లై చేశారు. తర్వాత 3 డేస్ నుంచి డ్రోన్ ద్వారా కూడా అపార్ట్మెంట్ పైకి తీసుకొచ్చి ఇస్తున్నారు, ఫుడ్ అయ్యి ఇస్తున్నారు. ఇప్పుడు వాటర్ తగ్గిపోయిందండి, టోటల్గా అంత తగ్గిపోయింది. పాదాలు కూడా వరకు వస్తుంది మ్యాక్సిమం. నిన్న గండ్లు పూడ్చిన తర్వాత బాగా తగ్గింది, అంతకుముందు కొద్దిగా ఉంది. శుక్రవారం నాడు కొద్దిగా తగ్గింది. తర్వాత మళ్ళీ ఏంటంటే శనివారం మార్నింగ్కి మళ్ళీ పెరిగింది. నిన్న గండ్లు పూడ్చేసరికి మొత్తం టోటల్గా క్లియర్ అయిపోయింది. మ్యాక్సిమం ఇవాళ ఈవినింగ్ కల్లా టోటల్గా అసలు క్లియర్ అయిపోవచ్చు, ఈ వాటర్ కూడా ఉండదు. అంత గవర్నమెంట్ అన్ని సపోర్ట్ బాగానే ఉంది.
ఇది స్థానికులు చెబుతున్న విషయాలు. ప్రభుత్వం నుంచి తమకు అన్ని విధాలుగా ఆదుకుందని ప్రభుత్వం చెబుతున్నారు. దీంతోపాటు తాగునీరు కానీ, ఆహారం కానీ, పాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు డ్రోన్ల సహాయంతో, హెలికాప్టర్ సహాయంతో తమ ప్రాంతానికి అందించారని చెబుతున్నారు. దీంతోపాటు పారిశుద్ధ్య పనులు కూడా ఈ రోజు నుంచి వేగవంతం అవనున్నాయి. ఎందుకంటే వరద అంతా కూడా క్రమంగా తగ్గుతోంది. ఈ రోజు సాయంత్రానికి పూర్తి స్థాయిలో సింగనగర్ ప్రాంతంలో వరద తగ్గిపోయే పరిస్థితి కనిపిస్తుంది. వరద తగ్గిన వెంటనే పారిశుద్ధ్య పనులు వేగవంతం కానున్నాయి. దీంతోపాటు అపార్ట్మెంట్ ఇళ్లలో పెద్ద ఎత్తున మురుగు, బురద ఇవన్నీ కూడా చేరాయి. వీటన్నిటిని కూడా ఫైర్ ఇంజన్ సహకారంతో తొలగించే పనులు కూడా సాయంత్రానికి ప్రారంభం కానున్నాయి. అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇప్పుడే పంపిణీ ప్రారంభించారు. ముంపు తక్కువగా ఉండే ప్రాంతాల్లో ఇప్పటికే వేగవంతం చేశారు, వాళ్ళందరికీ కూడా అందిస్తున్నారు. ఈ ప్రాంతానికి ఈ రోజు నుంచే ముంపు అంటే వరద ప్రభావం తగ్గింది కాబట్టి రేపటి నుంచి కానీ ఈ రోజు మధ్యాహ్నం నుంచి కానీ ఈ ప్రాంతంలో కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.